నమస్తే అండి అందరికీ. ఈ ముఖ్యంగా నిన్న జరిగిన ఈ యొక్క special diet common menu in residential institutions గురించి అడిగారు. అందువల్ల దాని గురించి చెప్పాలనుకుంటున్నాను ఒక మాట. ఫిఫ్త్ టు సెవెంత్ వరకు ఇంతకుముందు 950 రూపీస్ ఉండేదండి గవర్నమెంట్ తరఫున. ఇప్పుడు 1330కి పెంచారు అది. తర్వాత ఎయిత్ టు 10thకి ఏమో 1100 ఉండేది. ఇప్పుడు దాన్ని 1540కి ఎన్హాన్స్ చేశారు. ఇంటర్మీడియట్ టు పీజీ ఏమో 1500 ఉండేది. ఇప్పుడు దాన్ని 2100కి, 2100కి పెంచారు. సో పిల్లలందరూ చాలా ఆనందోత్సాహాలతో ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్లో సీఎం మన గౌరవ రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సంచలనమైన నిర్ణయం అండి ఇది. పిల్లల తరపున వాళ్ళకు న్యూట్రిషియస్ ఫుడ్ ఇవ్వాలని చెప్పి చాలా చక్కగా ఇన్ టైంలో రియాక్ట్ అయ్యి సార్ చాలా ఎక్కువగా పెంచారు. అంతేకాకుండా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా చాలా ఎక్కువగా పెంచారు. ఫిఫ్త్ క్లాస్ నుండి సెవెంత్ క్లాస్ వరకు 55, 55 రూపాయలని 175 రూపాయలు చేశారు. తర్వాత ఎయిత్ నుండి ఇంకా పై వాళ్ళకి అందరికీ 275 రూపాయల వరకు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచారండి. మటన్ ఏమో మంత్లీ టూ టైమ్స్ పెట్టమన్నారు. ఇందులో తర్వాత ఈ స్పెషల్ మెనూ ప్రకారము చికెన్ మంత్లీ ఫోర్ టైమ్స్ ఉంటుంది, టీ కూడా ఫోర్ టైమ్స్ ఉంటుంది, ఎగ్స్ డైలీ ఉంటాయి, తర్వాత ఫ్రూట్స్ కూడా డైలీ ఉంటాయి. ఈ యొక్క పౌష్టికాహారం ఇవ్వడానికి తర్వాత స్టోర్ రూమ్స్ని కూడా మాడిఫై చేయమన్నారు. స్టోరేజ్ తర్వాత స్టోరేజ్ ఆఫ్ ఐటమ్స్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోమని చెప్పడం జరిగింది. గౌరవ మా సాంఘిక సంక్షేమ గురుకుల కార్యదర్శి గారు శ్రీమతి అలుగు వర్షిణి గారు కూడా ఈ విషయంలో చాలా స్పందించడం జరిగింది. తర్వాత మెనూ కానీ వెంటనే ఇంప్లిమెంట్ చేయించారు. స్టోర్ రూమ్స్లో కూడా రైస్ బ్యాగ్స్ కూడా ప్రాపర్గా స్టోర్ చేయాలని, తర్వాత వెజిటబుల్స్ కూడా మంచి కవర్ అయ్యి ఉండాలని, daily daily fresh vegetables serve చేయాలని, ఫ్రూట్స్ అవి అన్నీ కూడా ఫ్రెష్గా పిల్లలకు సర్వ్ చేయాలని మేడం ఆదేశించడం అయింది. ఆదేశాల మేరకు ప్రతి రెసిడెన్షియల్ కాలేజ్లో, ఈవెన్ మా కాలేజ్లో కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాము. నిన్న మంత్రులు వారందరి ఆధ్వర్యంలో మాకు కూడా గౌరవ ఆర్డీఓ గారు పాండు సార్ రావడం జరిగింది. వారి చేతుల మీదుగా ఈ యొక్క కామన్ న్యూ డైట్ మెనూ అనేది ప్రారంభించడం జరిగింది.
అంతకుముందు నుండి మేము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. పేరెంట్స్ అందరూ సెకండ్ సాటర్డే వస్తారు కాబట్టి పేరెంట్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ యొక్క స్పెషల్ డైట్ న్యూ మెనూ గురించి తెలపడం జరిగింది. అందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు. తర్వాత ఆ యొక్క మీటింగ్లో కూడా పేరెంట్స్ కొంతమంది మాట్లాడారు. చాలా సంతోషంగా ఇలాంటి గురుకులాల్లో మా పిల్లలు జాయిన్ అయినందుకు, వాళ్ళకి సీట్లు వచ్చినందుకు మేము చాలా గర్విస్తున్నామన్నారు. ఇదివరకైతే చాలా కష్టంగా ఉండేది. హాస్టల్స్లో చేరాము అంటే చాలా బాధపడేవాళ్ళు పిల్లలు, తల్లిదండ్రులము. కానీ ఇప్పుడు మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఎడ్యుకేషన్ పరంగా ఏమి, ఫుడ్ పరంగా ఏమి, కాస్మెటిక్స్ పరంగా ఏమి, వాళ్ళ ఫెసిలిటీస్ పరంగా ఏమి, తర్వాత గురుకులాల సముదాయం అంతా కూడా ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్స్ కూడా కడుతున్నారని చాలా తెలుసుకొని చాలా తల్లిదండ్రులు కూడా సంతృప్తిని వ్యక్తం చేశారండి.